Hi friends, welcome to our channel Masala Petti. ఈ వీడియో మా మమ్మీ పోస్ట్ చేయడం వల్ల చేస్తున్నా. అసలు నాకు ఇష్టమే లేదు. ఎందుకంటే మా మమ్మీ ప్రతిదీ తీయాలి పెట్టాలి అంటది. నాకు అసలు అలాంటిది ఇష్టం ఉండదు. రేపు ఎప్పుడైనా మా అమ్మ బాత్రూమ్ డొక్కులు కొని వీడియో తీయమన్నా కూడా పెట్టామంటది. ఎందుకంటే అది కూడా కంటెంట్ అనుకుంటుంది. సో మనకి అసలు ఇలాంటి ఎక్కువ. మీరు కూడా ఇలాంటి వాటిని ఎంకరేజ్ చేయకండి. ఈ వీడియోని కూడా నచ్చకపోతే ఎక్కువ చూడకండి, నచ్చితే చూడండి. నేను మా మమ్మీకి చెప్పాను ఇలాంటి వీడియోలు పెట్టకూడదు, షార్ట్లు పెట్టకూడదు. ఎందుకంటే దానివల్ల పెద్ద ఏముండదు, అందరూ ఇదే చేస్తారు, ప్రతి ఒక్కరి ఇంట్లో ఇలానే చేసుకుంటారు, గుమ్మరించుకుంటారు, తర్వాత సర్దుకుంటారు, అందరూ ఇవే చేస్తారు, పైనుండి కొత్త కొత్త మెథడ్స్ ఏం వాడరు. సో ఎందుకు మమ్మీ అన్నా కూడా మా అమ్మ పెట్టాలి, ఇది చెయ్యాలి, వీళ్ళకి తెలియదు, కొత్త కొత్తగా నేర్పిస్తుంది మా అమ్మ, అదేదో తనకి తెలిసినట్టు. అసలు మీరైతే అసలు ఇలాంటి ఫాలో అవ్వకండి, బ్రేక్ the rules. కొత్త కొత్త ఏమైనా తెలిసినా కూడా చేయకండి, మీకు నచ్చినట్టు చేయండి. ఈ ముసలోళ్ళు అంతే ఇలానే చెప్తూనే ఉంటారు, వినేవాళ్ళు ఉంటే ఎంతని చెప్తారు. అందరికీ ఒకటే, జై సాయిరామ్.